Hi friends, welcome to Akshara designers. ఏంటండి వీడియోస్ పెట్టట్లేదు అనుకుంటున్నారా? కొంచెం వర్క్ బిజీ వల్ల అస్సలు కుదరట్లేదండి పెట్టడానికి. వర్క్ అయితే ఎప్పుడు కంటిన్యూ ఉంటుంది. ఈరోజు కొత్త ఆఫర్ డిజైన్ తోటి మీ ముందుకు వచ్చేసాను. blouse వచ్చేసి ఇదండి, మంచి గ్రీన్ మీద ఎల్లో విత్ గోల్డ్ తోటి వర్క్ వేసామన్నమాట. వర్క్ అయితే చాలా బాగుందన్నమాట. కొత్త డిజైన్ ఇది. బ్యాక్ వచ్చేసి ఇది బ్యాక్ సింపుల్గా వచ్చేస్తుంది. బ్యాక్ బూటీస్ కూడా ఇచ్చేసామన్నమాట. ఇది ఏజ్ వాళ్ళకైనా బాగుంటుందండి, పెద్ద వాళ్ళకైనా ఎవరికైనా బాగుంటుంది. హ్యాండ్స్ వచ్చేసి ఇది డౌన్ వ్యూ వచ్చేసి మిడిల్లో నెట్ వస్తుంది అనమాట. netdesign ఇప్పుడు netdesign ట్రెండింగ్లో ఉంది కదండి. నెట్ ఇష్టం లేని వాళ్ళు ఉట్టి క్లాత్ మీద అయినా వర్క్ వేసుకోవచ్చు అనమాట. ఆ నెట్ మీద ఉట్టి లైన్స్ వచ్చేసి చిన్న చిన్న డాట్స్ వస్తాయి. అక్కడ స్టోన్స్ ఇచ్చేసాము. ఇంత మంచి డిజైన్ ఓన్లీ సిక్స్ హండ్రెడ్కి వచ్చేస్తుందండి. ఇంకెందుకు ఆలస్యం, కింద వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. ఫ్రంట్ వచ్చేసి ఇది సేమ్ బ్యాక్ ఎలా ఉందో సేమ్ ఫ్రంట్ కూడా ఇలా ఉంది. మీకు ఈ డిజైన్స్ నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.